ఒక్క విషయం మాత్రం చెప్పగలను, ఎంతో మందికి ఐశ్వర్యం ఉండవచ్చు, ఎంతో మందికి ఎన్నో విశేషాంశాలు ఉండొచ్చు, కానీ భగవంతుడు అందరి దగ్గర నుంచి అన్ని తీసి స్వీకరించడు. ఎందుకయ్యా అంటే మనం మీకు మొన్నటి రోజున ప్రస్తావన చేస్తున్నాం, మనకి ఉత్తర జన్మలో మనం సంపాదించుకుంది ఉత్తర జన్మలో మనకి రావాలి అంటే ఏం చేయాలంటే అది దానము చేయటము చేత కాదు కాదు ధర్మకార్యము చేయటము చేత అది విశేషమైనటువంటి పుణ్యఫలంగా ఉంటుంది. అందుకనే భగవంతుడు ఎంతో మందికి ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఆయన ఇచ్చిందే ఈ ఐశ్వర్యం అంతా కూడా. కానీ మళ్ళీ తిరిగి తీసుకున్నప్పుడు యోగ్యత చూస్తాడు. వీడి దగ్గర నుంచి మళ్ళీ నేను ఐశ్వర్యం చేసుకుంటే వాడికి మళ్ళీ పుణ్యాన్ని ఇవ్వాలి. కాబట్టి ఎంచుకుంటాడు మనుషులు ఎప్పుడైనా సరే, ఎవరు స్వామి కైంకర్యం చెయ్యాలో, ఎవరితో చేయించుకోవాలో, ఎవరితో సంకల్పించుకోవాలో, ఎవరితో నిర్మించుకోవాలో, ఎవరికి ఆ పూర్ణ ఫలం ఇవ్వాలో భగవంతుడే నిర్ణయించుకుని ఎంచుకుంటారు మనుషుల్ని. ఎంచుకుని ఎవరెవరి దగ్గర నుంచి ఎంతెంత రొక్కం తీసుకోవాలో ఆయనే లెక్కగట్టి మరీ తీసుకుంటాడు. తీసుకుని దానికి పదింతల పుణ్యంగా మార్చిస్తూ ఉంటాడు పరమేశ్వరుడు. ఆయన లీలలే విశేషంగా ఉంటాయి పరమేశ్వరుడు యొక్క. అందుకనే స్వామివారికి ఇంత వైభవపేతమైనటువంటి మహాశాంతి కుంభాభిషేకం చాలా ప్రదోష కాలంలో, విశేషించి వాళ్ళ గురువారము గురువారం రోజున శివాభిషేకం చూసినట్లయితే అన్ని గ్రహాల్లోకెల్లా కూడా ఉత్కృష్టమైన గ్రహం మీతో ప్రస్తావన చేశాను కదా. గురువు యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే జ్ఞానము కలుగుతుంది, తేజస్సు కలుగుతుంది, భగవదానుగ్రహం కలుగుతుంది. ప్రదోష కాలంలో ఇవాళ విశేషించి నవమి మహాతిథి, ఇవాళ మధ్వనవమి అంటారు. అద్భుతమైనటువంటి మహాతిథి రోజున ప్రదోష కాలంలో చక్కగా విశేషించి ఇవాళ స్వామివారికి కృత్తికా నక్షత్రము తెలుసు కదండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పరమాద్భుతమైనటువంటి జన్మ నక్షత్రం ఇవాళ.
కాబట్టి రేపటి రోజున రోహిణీ నక్షత్రం, స్వామివారికి రేపు రోహిణీ నక్షత్రంలో కుంభాభిషేకం జరుగుతుంది. ఇవాళ కృత్తికా నక్షత్రం రోజున ప్రదోషకాలంలో శివాభిషేకం వీక్షించినంత మాత్రం చేత సుబ్రహ్మణ్యానుగ్రహం కూడా కలుగుతుందటండి. కాబట్టి ఇన్ని విశేషాంశాల సమాహారం ఆయన భగవంతుడే నిర్ణయం చేసుకుంటాడు. ఎప్పుడు ఆ సుముహూర్తం సంభవించాలి, ఆ కార్యక్రమం ఎలా చేయాలో స్వామివారు నిర్ణయించుకుని మనుష్యుల్ని ఎంచుకుని ఆయన చక్కగా ఆయన ఎలా చేయించుకోవాలనుకుంటున్నాడో అంత వైభవపేతంగా చక్కగా స్వామి యొక్క క్రతువు చక్కగా సాగుతూ ఉన్నటువంటి. అందుకనే మీకు ఎప్పుడైనా సరే భగవంతుని యొక్క వైభవం ఎలా ఉంటుందయ్యా అంటే, మనకి ఒక్కొక్క యుగము యందు భగవంతుని.
శ్రీవర్ధనీదేవ్యై నమః. పునః స్వస్థానే ప్రవేశయిత్వా
ఇప్పుడు వచ్చినటువంటి దేవతలందరికీ కూడా ఆ యొక్క ఎనిమిది దిక్కులా కూడా స్వామి వాళ్ళకి మహాహారతిని సమర్పిస్తారు. స్వామి అందరూ కూడా ఆ యొక్క హారతిని దర్శించండి. మధ్యలో ఎనిమిది అష్టమంగళాలని కూడా ఏర్పాటు చేశారు. మీరు చూసినట్లయితే.
చక్కగా స్వామివారికి జీవన్యాసాలు చేసి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. తర్వాత ఒకసారి ప్రాణ ప్రతిష్ఠ అయిపోయింది.